చైర్మన్ గారు ఉన్నారు వైఎస్ఆర్సీపీకి చెందిన వ్యక్తి ఆవిడ నువ్వు మార్చి రెండున్నర సంవత్సరంగా ఆమె ఉంది మూడు సంవత్సరాలు అవుతుంది దగ్గర దగ్గర మూడు మూడున్నర సంవత్సరం కూడా అవుతా ఉంది ఇప్పుడు మేము మార్చుకుంటాము అని నోటీస్ ఇచ్చారు పదహారో తారీఖున అవిశ్వాస తీర్మానానికి సంబంధించిన అందరూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సింది ఎంత నేను ఎమ్మెల్యే అయిన తర్వాత సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు ఈ మున్సిపాలిటీ కోసం డబ్బులు తీసుకొని వచ్చాము ఇంకా ఎక్కువే నా తెలిసి ఇంకా ఎక్కువ డబ్బులు తెచ్చాము ఈ నాలుగు ఐదు కోట్ల రూపాయలు ఏదైతే ఉందో వీటిల్ని రోడ్లు వేయడానికి డ్రైనేజీలు వేయడానిక వాటికో వే మనకు ఖర్చు పెట్టాలి ఖర్చు పెట్టాలంటే నేను నేను డబ్బులు తెచ్చాను కాబట్టి నేరుగా ఖర్చు పెట్టడం కూడా సాధ్యం కాదు మధ్యలో మున్సిపల్ కౌన్సిల్ అనుమతి తప్పనిసరి ఎవరో రోడ్లు ఏమంటారు లేదా రోడ్లు బాగాలే ఉన్నాయని చెప్పి రైళ్లు బాగాలే ఉన్నాయని చెప్తాం దాన్ని తీసుకొని వచ్చి మనం కౌన్సిల్ లో పెడితే కౌన్సిల్ ఆమోదిస్తేనే నేను ఆ పని ఖర్చు పెట్ట ఆ పని చేయగలను ఖర్చు పెట్టగలను ఇది ఒక సమస్య గత తొమ్మిది నెలలుగా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ప్రతి ఒక్క పథకం కింద ఎక్కడో చోట డబ్బులు తెస్తా ఉంటే వీళ్ళు ఖర్చు పెట్టనీయకుండా అడ్డం పడతా ఉన్నారు నేను పలుసార్లు చెప్పాను ఈ విషయాన్ని కౌన్సిల్ సమావేశానికి రారు కౌన్సిల్ సమావేశానికి డుమ్మా కొడతారు ఆ రోజు ఎవరు రాలేదని కోరం లేదంటారు రకరకాల నేను ఏదైనా ప్రజల నిరంతరం ప్రజల మధ్య తిరుగుతూ ఉంటాను ప్రజల మధ్య ఎక్కడన్నా తిరుగుతూ ఫలానే ప్రజలు వచ్చి రోడ్ వేయాలా డ్రైన్ బాగాలేదు లేకపోతే ఇంకోటి ఏదైనా పని చేయాలా మంచినీళ్ళ సమస్య ఉంది అని తీర్చాలా అని నేను కౌన్సిల్లో వెళ్ళి ఇది ఎమ్మెల్యే పెట్టాడు కాబట్టి మేము ఆమోదించము అని అంటారు ఈ రకంగా వచ్చిన డబ్బులన్నింటినీ కూడా ఖర్చు కూడా పెట్టలేని దుస్థితిలో ఉన్నాం మేమంతా దీనికి చాలా బాధగా కూడా ఉంది ప్రజలు అర్థం చేసుకోవాల్సి ఉంది ఇప్పుడు ఏమంటారు మాకు చైర్మన్ను మార్చేయండి మేము మార్చుకోవాలా ఎందుకయ్యా చైర్మన్ను మార్చుకోవాలా అని అడిగితే మేము రెండున్నర సంవత్సరాలకు ఒకసారి చైర్మన్ను మార్చేసుకునే మాకు ఆనవాయి అవుతుంది మా పార్టీలో అంటారు అది ఏమిటి ఆనవాయితో ఏమర్థం కాదు నాకు తెలిసినంత వరకు కూడా ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు ఎక్కడ అవినీతి చేయలే నేను ఇది నెల వేరే పార్టీ నేను వేరే పార్టీ అయినప్పటికి కూడా కదా పాపం ఎక్కడ అవినీతి లేకుండా సాదా సీదా జీవితాన్ని గడుపుతూ ఒక మున్సిపల్ చైర్మన్ గా గౌరవప్రదంగా బతుకుతున్నటువంటి వ్యక్తి మరి ఆమె అడిగారు ఎందుకంటే మరి నిన్న ఎట్లా చైర్మన్ గా పెట్టారంటే నాకు నేరుగా అప్పట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు సీల్డ్ కవర్ లో పేరు పెడితే వీళ్ళు ఎవరినో డబ్బులు తీసుకొని అమ్ముకోవాలంటే నాకు సీల్డ్ కవర్లో డబ్బులు పెడితే ఫీల్డ్ కవర్లో పేరు వస్తే నేను ఎమ్ఏ చైర్మన్ అయినానండి నేను ఆవిడే చెప్తా ఉంది ఇది నాకు సంబంధించిన నాకు తెలియదు కూడా తెలియదు అది వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం ఇక రెండవది రెండు ఆ భర్త చైర్మన్ గారి భర్త భారతీయ జనతా పార్టీలో ఉన్నారు నేచురల్లీ నా దగ్గర ఇప్పుడు ఆరు మంది ఐదు మంది కౌన్సిలర్లు ఉన్నారు చైర్మన్ భర్త కూడా అక్కడ అరాచకాలు భరించలేక వేధింపులను నేను తట్టుకోలేనని మా పార్టీలోకి వచ్చారు మేము స్వాగతించాం అంటే అనుమానం లేదు కానీ ఆ భర్త ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఆమెను దింపేస్తాము ఆవిడ పాప శాంత గారు దీక్ష కూర్చున్నారు ఆవిడ దీక్ష కూర్చుంది నా సీటు కాపాడమని కాదు ఆవిడ దీక్ష కూర్చుంది జగన్మోహన్ రెడ్డి గారు మీరు సమాధానం చెప్పండి ఎందుకు నన్ను దించేస్తున్నారు నేను అవినీతి చెయ్యలేదని దించేస్తున్నారా నేనేమన్నా పోలి నా మీద ఆరోపణలు దించేస్తా ఉన్నారా ఈరోజు రోజు పనికిరారు అన్ను అంటున్నారు మరి ఈ మూడున్నర సంవత్సరంగా ఎలా పనికొచ్చాను నేను అని ఆమె దీక్ష చేస్తా ఉంది రోడ్డు మీద కూర్చొని ఒక ఆడబిడ్డ ఆమె వేరే పార్టీ అయినప్పటికీ కూడా మహిళ మనం గౌరవించాల్సిన పరిస్థితి ఉంది రోడ్డు మీద కూర్చొని పదహైదు రోజుల పాటు దీక్ష చేసిందా పదహైదు రోజుల పాటు దీక్ష చేస్తే కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు ఈ జిల్లా అంతా ఉన్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్రం అంతా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో తిరుగుతూ ఉన్నారు ఒక ఆడబిడ్డ ఆదోనిలో రోడ్డు మీద కూర్చొని నిరాహార దీక్ష చేస్తూ అయ్యా నాకు సమాధానం చెప్పండి చాలు నేను దిగిపోతాను ఏం తప్పు చేశానో చెప్పండి అంటే వాళ్ళు సమాధానం చెప్పే పరిస్థితుల్లో కూడా లేరంటే అది ఎటువంటి పార్టీయో ప్రజలు అర్థం చేసుకోవాల్సింది వైఎస్ఆర్సీపీ నాయకులు వైఎస్ఆర్సిపి కార్యకర్తలు కూడా అర్థం చేసుకోవాలి మీ పరిస్థితి కూడా అంతేలే మీరు మీ కష్టం వచ్చినా మీకు నష్టం వచ్చినా మీరు రోడ్డు మీద కూర్చున్నా సమాధానం చెప్పేవాడెవడు కూడా ఆ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండడు సూటిగా ప్రజల వైపు నుంచి అడుగుతాం ఆమె అవినీతి పరురాలు కాదు కాబట్టి ఆమె దించేస్తున్నారా వైఎస్ఆర్సీపీ పార్టీలో పార్టీలో చైర్మన్ కావాలంటే తప్పనిసరిగా అవినీతి పరుడై ఉండాలనా అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా ఉంది ఇవన్నింటికి కూడా దీని వెనకాల డబ్బే కారణం అండి అని ఆవిడే చెప్తా ఉంది నేను చెప్పిన మాట కాదు నేనేం ఆరోపణ చేయట్లే సాక్షాత్తు మున్సిపల్ చైర్మన్గా వైఎస్ఆర్సీపీ మున్సిపల్ చైర్మన్గా ఉన్న గారు రోడ్డు మీద టెంట్ వేసుకుని కూర్చుని ఆమె చెబుతున్న మాట ఏంది వైఎస్ఆర్సీపీ పార్టీలో డబ్బుకు తప్ప ఇంకా దేనికి విలువ లేదు అని ఆమె చెప్తా ఉంది రెండో ఆరోపణ పెద్ద ఆరోపణ ఏం చేస్తున్న ఆరోపణ కాదు ఆవిడ చెబుతున్న ఆరోపణ ప్రజలు చెబుతున్న ఆరోపణ ఏమిటి వైఎస్ఆర్సీపీకి సంబంధించిన కౌన్సిలర్లు గొర్రెల్లాగా అమ్ముడుపోతా ఉన్నారు ఎంత కమ్ముడు పోతున్నారు అంటే కేవలం లక్ష లక్షన్నర రెండు లక్షల రూపాయలు కమ్ముడు పోతున్నారని ఆవిడ ఆరోపణ చేస్తా ఉంది దారుణం ఆలోచన చేయండి ఏమిటి ఆధునిక పట్టిన దుస్థితి ఏమిటి కర్మ ఆధునిక ప్రజలు కూడా ఆలోచన చేయండి మీరు నమ్మి ఓటేసిన వ్యక్తి మీరు మీ వీధికి సేవ చేస్తాడని మీ వీధిలో రోడ్లు వేస్తాడని మీ వీధిలో కాలువలు క్లీన్ చేసి చేయిస్తాడని మీ వీధిలో మంచి నీళ్లు ఇస్తాడని మీ వీధికి లై వీధి లైట్లు వేస్తాడని డ్రైనేజ్లు కట్టిస్తాడని మీ కష్ట సుఖాల్లో కలిసి ఉంటాడని మీరు ఓటేశారు కదా ఇప్పుడు నాకు ఓటేశారండి ఎమ్మెల్యేగా రోజుకు పదహైదు గంటలు పనిచేస్తా ఉన్నా పొద్దున ఏడు గంటల మొదలు పెట్టుకొని రాత్రి పదిన్నర పదకొండు దాకా ప్రజల మధ్య ఉంటా ఉన్నా కనీసం ఆదోని వైపు ప్రజల వైపు నుంచి గట్టిగా నోరెత్తి మాట్లాడి గొంతెత్తి అరిచే పరిస్థితి చేస్తా ఉన్నా అది అసెంబ్లీలో అనుకోండి ఇంకో చోటు కానీ ఇంకో చోటు ఎక్కడ మీలైతే అక్కడ అరుస్తూ ఉన్నా మరి మీ మీరు ఓటేసి గెనిపించినటువంటి ఈ కౌన్సిలర్లు మిమ్మల్ని మోసం చేసి మీ ఓటుని మీరేసిన ఓటుని దుర్వినియోగం చేసి ఎక్కడో తాకట్టు పెడతా ఉంటే మీరేసిన ఓట్లని లక్షకు రెండు లక్షలకు అమ్ముకుంటా ఉంటే ఇది మీకు సిగ్గుచేటు కాదా అని అడుగుతా అవమానం కదా ఆధునిక అని అడుగుతా ఉన్నా ఎందుకు ఈ పని చేస్తున్నారో ఇప్పటికీ తెలియదు నాకు సమాధానం చెప్పకపోయినా ప్రజలకు సమాధానం చెప్పి తీరాలా అని నేను స్పష్టంగా కోరుకుంటా ఉన్నా కౌన్సిలర్ ఉన్నారు వాళ్ళందరి మీ కౌన్సిలర్లు నిలదీయండి ఎందుకు ఈ పని చేస్తా ఉన్నావో నిలదీయండి ఎందుకు అమ్ముడు పోతున్నావో నిలదీయండి నేను మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేది ఇంకో రిక్వెస్ట్ కూడా చేస్తాను ఇంటికి యాభై రూపాయలు వేసుకోండి ఒక వార్డులో ఇంటికి యాభై రూపాయలు వేసుకుంటే ఆ రెండు లక్షల రూపాయలు అవుతాయి అది ఇవ్వండి మీ కౌన్సిలర్కి అయ్యా ఈ లక్ష రెండు లక్షలకే కదా అమ్ముడు పోతున్నావు నువ్వు దయచేసి మేము ఇంటికి తలా యాభై రూపాయలు వేసి ఇస్తాం నీకు నువ్వు మాకు సేవ చేయి ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది వచ్చే మార్చి కల్లా మార్చి ఏప్రిల్ కదంతా ఎలక్షన్లు వచ్చేస్తాయి ఇంకొక సంవత్సరం మాత్రమే ఉంది ఈ సంవత్సరం నువ్వు మాకు సేవ చేయి మా వీధిని శుభ్రం చేయి మా వీధిని శుభ్రంగా పెట్టు మాకు రోడ్లు ప్రయత్నం ప్రయత్నించి ఎమ్మెల్యే డబ్బులు ఇస్తా ఉన్నాడు కూటమి ప్రభుత్వం డబ్బులు ఇస్తా ఉంది వాటిని సరిగ్గా ఉపయోగించుకొని కౌన్సిల్కి వెళ్ళి నువ్వు కౌన్సిల్ వెళ్ళి కూర్చో మా ప్రతిపాదనలను దీన్ని తీసుకెళ్ళ అక్కడ పెట్టు అనుమతి తీసుకొని మా రోడ్లను బాగుచి మా డ్రైనేజీలు చేయి అని ప్రజలు ఈ రోజు మీ కౌన్సిలర్లను నిలదీసే రోజు వచ్చింది ఒకప్పుడు ఒకప్పుడంటే భయపెట్టేవాడు నన్ను నన్ను అడుగుతావా నన్ను నిలదీస్తావా నేను రౌడీ నేను గోండా కేసులు పెడతా అనేవాడు ఈ రోజు ప్రజల వైపున ఉన్నటువంటి ప్రభుత్వం ఉంది ప్రజల్లో నిరంతరం ఉండే ఎమ్మెల్యే మీ దగ్గర ఉన్నాడు ఎవరు మిమ్మల్ని ఏమనడు దయచేసి ఎక్కడ వీలైతే అక్కడ నిలదీయండి వీలైతే కౌన్సిలర్ ఇంటి ముందు ధర్నా కూర్చోండి అక్కడ ఉన్న ఓట్లు వేసిన ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కూడా రెండవది పోని శాంతగా దించేస్తారు మాకేం ఇబ్బంది ఏమి లేదు వాళ్ళ పార్టీకి సంబంధించిన అంశం ఆవిడ దించేస్తారు ఎవరిని కౌన్సిల్ లో చైర్మన్ గా పెట్టుకోవాలనుకుంటున్నారు వినికిడి ఆవిడ చెప్పడమే నాకు తెలియదు ఎవరిని పెట్టుకుంటారో నేను నాకే నాకు సంబంధం కూడా లేదు కానీ ఆవిడ శాంతగారు చెప్తా ఉన్నారు ఒక ఆయన ఎవరైతే మరుగుదొడ్లలో డబ్బులు కొట్టేసినాడో ఆయన్ని మున్సిపల్ చైర్మన్ చేస్తారట ఒక వ్యక్తి ఒక కౌన్సిలర్ ఈ ఊర్లో ఇప్పుడు వైస్ కౌ వైస్ చైర్మన్గా కూడా ఉన్నాడు ఆయన ఆయన మరుగుదొడ్లు కట్టించాయా మీ వీధిలో అంటే దాంట్లో డబ్బులు కొట్టేస్తే దానికి విజిలెన్స్ ఎంక్వైరీ జరుగుతూ ఉంది రెండవది మున్సిపాలిటీలో స్క్రాప్ అంటారు అంటే పాత మిషన్లు పాత సామాన్లు అమ్ముకోవడనే వాటిలో కూడా ఆయన డబ్బులు కొట్టేస్తే ఆ పైలే కనపడట్లేదు అంటారు ఆఫీసర్లు అంతా అట్లాంటివన్నీ మున్సిపల్ చైర్మన్ చేస్తామా ఇంకొక ఆయన చెప్పి గురించి చెప్తున్నాడు ఆయన వైన్ షాప్ నడుపుతాడు బెల్ట్ షాపులు నడుపుతున్నాడు దొంగసారా కాస్తున్నాడు అనే విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి ఆ వ్యక్తిని ఆయన పెట్టుబడి పెడుతున్నాడు అందరికీ లక్ష రెండు లక్షలు ఇస్తున్నాడు ఆయన పెట్టుబడి పెడుతున్నాడు అంటున్నారు సారా వ్యాపారం చేసుకునేవాడు నాటు సారా అతను రేషన్ షాప్ కూడా ఉంది ఆ రేషన్ షాపులో రైస్ అంతా తినేసాడు పందికొక్కలాగా నేనే నేను ఎన్నికల సందర్భంగా ఆరోపణ చేశాను ఆ వ్యక్తిని వైస్ చైర్మన్ చేస్తారా పోనీ అతను ఎందుకు పెట్టి పెడుతున్నాడు కౌన్సిలర్కి రెండు లక్షలైనా సరే ముప్పై నాలుగు మంది కౌన్సిలర్కి డెబ్బై లక్షలకు పైన ఖర్చు అవుద్ది కదా డెబ్బై లక్షలు ఎందుకు పెడుతున్నాడు ఒక సంవత్సరమే సమయం ఉంది డెబ్బై లక్షలు ఖర్చు పెడుతున్నాడు సారా వ్యాపారి ఎందుకు ఖర్చు పెడుతున్నాడు డెబ్బై లక్షలు పెట్టి లేదా ఎనభై లక్షలు పెట్టి రెండు మూడు కోట్లు సంపాదిద్దామనే ఎట్లా సంపాదిస్తాడు ఇదే ఆదోని అభివృద్ధి చెందుతా ఉంది ఎమ్మెల్యే కోట్లాడుతూ ఉన్నాడు ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తాయి ఇప్పుడు ఈ సంవత్సరంలో డబ్బులు వస్తే వాటిని అన్నింటినీ కొట్టేద్దాం అనుకున్నారా మా అనుమతి లేకుండా ఎమ్మెల్యే ఏం చేయలేడు మేమే మెజారిటీ ఉన్నాం కౌన్సిల్లో కాబట్టి మేము అడ్డం పడి వాటి అంతా కొట్టేద్దాం అనుకున్నారా దొంగ దొంగల ఊర్లు పంచుకున్నట్టుగా ఇదేంటి బాధ మాకు ఏమిటి ఆధునిక కర్మ అని చూటుగా అడుగుతా సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు కాదు ప్రజలకు సమాధానం నన్ను తిట్టండి నాకేం ఇబ్బంది లేదు నన్ను రాజకీయంగా విమర్శించండి నన్ను తిట్టండి నన్ను రకరకాయి నాకేమి ఇబ్బంది లేదు కానీ మీకు ఓటేసిన ప్రజలకు మీరు సమాధానం చెప్పాలా మీరు ఓటేసిన ప్రజలకు జవాబుదారితనంతో ఉండాలి మీరు ఇలా చిత్ర విచిత్రాలుగా జరుగుతున్నటువంటి ఆదోని మున్సిపాలిటీ వ్యవహారాలు రాజకీయాలు దానిలో ఉన్నటువంటి అవినీతి వీటిలన్నింటి మధ్య పదహారో తారీఖున అవిశ్వాసం రాబోతా ఉంది ప్రజలు అడ్డుకోండి ప్రజలు అడ్డుకోవాలి మేం కాదు ప్రజలు మీ మీ కౌన్సిలర్ని కట్టడి చేయాలి ప్రశ్నించాలి చొక్కా పట్టుకోవాలి ఏం జరుగుతుందో తెలుసుకోవాలి నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను ప్రజలు ఎప్పుడు పట్టించుకోకపోతే దుర్మార్గుడు రాజకీయ నాయకుడు అయితే ఊరు నాశనం అవుతుంది అరాచకాలు పెరుగుతాయి ఊరి నష్టపోతే మనమంతా నష్టపోతాం ఊరిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిది కూడా కేవలం మామది మాత్రమే కాదు చదువుకున్న వాళ్ళది మాత్రమే కాదు వ్యవసాయానికి కూలికి వెళ్ళేవాడు బండి మీద తోపుడు తోసేవాడు టీ షాప్లో టీ కాసేవాడు చిన్న బండిలో పని చేసేవాడు మార్కెట్ యార్డ్లో మూటలు ఎత్తే కూలి అందరూ అర్థం చేసుకోవాలి అందరూ ఈ ఊరు నాది ఈ ఊరు బాగుండాలి ఈ ఊరు విలువలతో కూడిన రాజకీయాలు చేయాలి ఆయన ఆలోచన చేసినప్పుడే ఊరిని బాగు చేసుకోవడం సాధ్యమవుతుందని ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తూ ఆలోచించాల్సిందిగా నేను కోరుకుంటున్నాను నమస్కారం కౌన్సిలర్ కావాల్సింది తను ఓట్లు వేసిన ప్రజలకు సంబంధించినటువంటి బాగోగులు కాదు తను ఎక్కడైతే గెలిచాడో ఆ వార్డుని బాగు చేసుకోవడం కాదు అతనికి కావాల్సింది ఈరోజు రోజు అతనికి కావాల్సిందే లక్ష రెండు లక్షల రూపాయలని ఆవిడ చెప్తున్నారు ఎవరు చైర్మన్ గారు దీక్ష కూర్చొని చెప్తా ఉన్నారు ఆ లక్ష రెండు లక్షల రూపాయలు కోసం ఆ మున్సిపాలిటీని ఊరిని నాశనం చేసే బదులు ప్రజలు చైతన్యవంతులై తలా యాభై రూపాయలు ఇచ్చి వాళ్ళని కాపాడుకుని మీ మీ వార్డుని కాపాడుకోవాల్సిందే నేను కోరుకుంటా ఉన్నాను అంటే వాళ్ళ పార్టీ అంతర్గతంగా సార్ వాళ్ళ పార్టీ వాళ్ళ పార్టీ మీరు ఎవరైతే బాగుంటారు అనుకుంటున్నారు మున్సిపల్ చైర్మన్ చైర్పర్సన్ వాళ్ళు అయితే ఇప్పుడు లోకేశ్వరి అయితే మీరు వద్దంటున్నారు వాళ్ళు అవినీతి పరులు అక్రమాలు చేసినారు సార్ వాళ్ళ భర్త పేరే నాగరా సార్ మీరు చెప్పిన ఆయన పేరు ఆమెనైతే వద్దంటున్నారు మరి మీకు మీకోసం ఎవరిని ఎవరిని చేస్తే బాగుంటుంది నేను వద్దం లేదమ్మా నాకు ఎవరైనా ఇబ్బంది లేదా ఎవరిని అని అడుగుతున్నా తారాలు అమ్ముకుని చేస్తారా మరుగుద్దు డబ్బులు కొట్టేసినవన్నీ చేస్తారా గ్యాసులు అమ్ముకొని ప్రజల్ని మోసం చేస్తున్న వాడిని చేస్తారా స్కూళ్ళు పెట్టి ప్రజల్ని మోసం చేస్తున్న వాడిని చేస్తారా ఊరంతా నీళ్ళు అమ్మ అమ్ముతామని అసలు ట్యాప్లో నీళ్లు బట్టి అదే మినరల్ వాటర్ అని చెప్పి ఊరు అమ్ముతున్న అంతా అమ్ముతున్నటువంటి ఆయన్ని చేస్తారా ఎవరిని చేస్తారు వాళ్ళుగా చెప్పారు నాకేం సమాధానం కౌన్సిలర్లు అంటే ఈ ఊర్లో రకరకాల దందాలు చేసేవాళ్ళు కౌన్సిలర్లు నేను చెప్పేవన్నీ కూడా పేరు చెప్తే వాళ్ళు గౌరవ కౌన్సిలర్లు కదా బాగుండదే గమని అంతే అంటే ఎవరైనా చట్ట ప్రకారం ప్రజలు ఎన్నుకున్న వాళ్ళే కదా సార్ వాళ్ళు ప్రజలు ఎన్నుకున్నారు కదా వాళ్ళకున్న హక్కును వాళ్ళు ఉపయోగించడం తప్పే ఉంది సార్ ఇప్పుడు చైర్మన్ మార్చారనేది వాళ్ళ పార్టీ అంతర్గతం గతంలో బీజేపీ పార్టీ కూడా ఇటువంటి సందర్భంలో వాజ్పేయి గారు రాజీనామా చేసి మళ్ళీ ఎన్నికల్లోకి వచ్చి పోటీ చేసి గెలిచినారు ఇప్పుడు ఆమె ఆమె తన నిజాన్ని నిరూపించుకోవాలనుకుంటే రాజీనామా చేసి మళ్ళీ గెలిచు కదా సార్ మీరు ఆ విధంగా చెప్పొచ్చు అవిశ్వాస తీర్మానం నువ్వే అదే చెప్పడం లేదు కదా సార్ నువ్వు చెప్పినట్టు నేను అంటే మీ పార్టీ గురించి మీరు చెప్పొచ్చు సార్ వాళ్ళ పార్టీ గురించి కూడా మీరు మీకు నచ్చినట్టు చెప్తున్నారు అది కదా సార్ సమస్య నాకు ఏది అభిప్రాయం ఉంటే అదే చెప్తాను కదమ్మా అదోని అభివృద్ధికి అడ్డుపడుతున్నారు చైర్మన్ గారు అందుకే అవిశ్వాస తీర్మానం పెట్టామని చెప్పి అదే పదే కౌన్సిలర్ మాట్లాడుతున్నారు సార్ అంటే వారి విషయాన్ని మీరు వ్యతిరేకించడం ఎంతో సులభం నా అభిప్రాయాన్ని నేను మాత్రమే చెప్తాను వాళ్ళ అభిప్రాయం నేను కన్సిడర్ చేస్తాను అంటే రేపు జరిగే అవిశ్వాసాన్ని బీజేపీ కౌన్సిలర్ సార్ మద్దతు ఇస్తారు సార్ చైర్మన్ ఆ రోజు డిసైడ్ చేస్తాం తొందరే అంటే ఎన్నికల నియమావళి ప్రకారం మీ దగ్గర ఉన్న కౌన్సిలర్లు కూడా ప్రస్తుతానికి వైసీపీ కౌన్సిలర్లుగానే పరిగణింపబడతారు కదా సార్ సంతోషం అంటే దాదాపు పద పదహైదు నుంచి పదహారు కౌన్సిలర్లను బీజేపీ అంటే స్థానికంగా ఉండే శాసనసభ్యులు సభ్యులు ఇక్కడ ఇటువైపు తిప్పుకున్నా ఒక చర్చ జరుగుతుంది సార్ నిజమేనా